హలో అండి అందరికీ, ఇది వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటి ముందు అనమాట. సో ఇట్లా మెయిన్ రోడ్ ఉంది కదా, ఇది మా ఇల్లు, ఇది ఇంటి ముందు గేట్ అనమాట. సో ఇలా బయట ఎలా ఉందా అని వీడియో తీశాను. ఫైనల్గా ఇది రోడ్ మీద ఉంది మా ఇల్లు, ఇక్కడ అరుగు కూడా బయట. సో ఈవినింగ్ టైంలో మా మావయ్య వీళ్ళందరూ వచ్చి కూర్చుంటారన్నమాట ముచ్చట్లు వేసుకుంటూ. సో రండి చూపిస్తాను ఫైనల్గా మా అత్తగారి ఇల్లు ఆంధ్ర. సో ఇది ఎక్కడ అంటే ఏలూరులో సీతానగరం అనే విలేజ్ అనమాట. సో ఇది ఆంధ్ర బోర్డరు, తెలంగాణకి స్టార్టింగ్ అనమాట. సో లోపలికి వెళ్దాం రండి చూపిస్తాను. సో నే మా పెళ్ళప్పుడు మా అత్తయ్య ఈ ముగ్గులు వేసింది అనమాట, ఈ మ్యాట్ అనమాట గ్రీన్ కలర్ది. మా పెళ్ళప్పుడు ఇంటి ముందుకు నేను వస్తాను అనేసి ఇలా ఫైనల్గా డిజైన్ చేసేసారు. ఈ ముగ్గులన్నీ మా అత్తయ్య కూర్చొని వేసుకుంది, మా వదిన మా అత్తయ్య ఇద్దరు కలిసి కలర్స్ వేసారు. ఇంతకుముందు చూపించాను కదా ఇంటి ముందు మొక్కలు ఉన్నాయని. సో ఇవి ఆ మొక్కలు అనమాట. ఇంతకుముందు చాలా చెట్లు ఉండేవి, ఇప్పుడు మొత్తం గచ్చిపోసేసరికి అన్ని తీసేసారనమాట. సో కార్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుందని ఆ సైడ్ మొత్తం గచ్చెప్పించేసాము. ఓ ఫైనల్గా ఇలా ఉంది లుక్, బాగుంది కదా. నేనైతే స్టార్టింగ్లో ఫుల్ బాగా అనిపించేసింది ఇలా ముగ్గు రౌండ్గా, ఇంత పెద్ద ముగ్గు ఎంతసేపు ఒక వన్ మంత్ అంతా కష్టపడి వేసారనమాట. వర్షం వస్తుంది అప్పుడు వీడియో తీస్తుంటే, సో వాటర్ వాటర్ ఉంది మొత్తము. ఇక సరేలే ఏం కాదు, ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది అప్పటికి. మా మామయ్య బయట కూర్చున్నాడు, మొన్ననే మొక్కిచ్చేసి వచ్చాడు మా మామయ్య గుండె చేపించుకొని. సో లోపలికి వెళ్ళాను రండి ఇక స్లోగా. మా అత్తయ్య కెమెరామ్యాన్ అయిపోయింది, సో మా అత్తయ్య వీడియో తీస్తుంది అనమాట. సో ఇవన్నీ మంచాలు చాలా ఉన్నాయి. ఇది నా ట్రైపాడ్ అనమాట. ఒక మూడు నాలుగు మంచాలు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. ఇంకా మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు బెడ్ ఉంది, సో ఆ బెడ్ కూడా ఇక్కడే పెట్టేసాము పక్కకి, అది ఇంకా పెట్టుకోలేదు. ఆల్రెడీ మంచాలు ఉన్నాయి కదా అని ఆ బెడ్ ఇంకా వాడట్లేదు అనమాట. సో ఇల్లంతా ముగ్గులు అనమాట, మా అత్తయ్య అన్ని ముగ్గులు వేసేసింది. సో ఇదంతా హాలు. సో ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట, ఎవరైనా వచ్చినప్పుడైనా పడుకోవడానికి ఉంటుందని ఇదంతా ఓపెన్గా వదిలేసాము. ఇలా ఉంది. ఇవన్నీ ముగ్గులు సగం ఉన్నాయి, సగం పోయాయి. పెళ్ళప్పుడు ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ అయిపోయింది మా అత్తయ్య వేసేసి. ఇదిగా ఫైనల్గా హాల్ అనమాట. ఇక్కడ మా మామయ్య అత్తయ్య వాళ్ళు పడుకుంటారు, వాళ్ళు ఎక్కువ బయట పడుకోవడానికి ఇంట్రెస్ట్. సో మా చిన్న కిచెన్ చూపిస్తాను రండిగా. ఇది వచ్చేసి మా కిచెన్ రూము. మా అత్తయ్య ఏమో తీస్తుంది కదా, సో ఇలా పట్టుకోమని చెప్తున్నాను నేను. రండి ఇప్పుడు కిచెన్ రూమ్ చూపిస్తా. మా కిచెన్ రూమ్ ఇది. సో సింపుల్గా మా ఆయన ఒక్కడే కాబట్టి మాది చిన్న ఫ్యామిలీ. సో స్మాల్ ఫ్రిడ్జ్ అనమాట. ఇది ఎప్పుడో మా ఆయన తీసుకున్నాడు, మళ్ళీ కొత్తది తీసుకుందామంటే అది అలాగే ఉంది, వాడుతున్నాం కదా అనేసి. ఇవి చిన్న చిన్న సామాన్లు, ఇవన్నీ సరిపోతాయి. ఇవైతే ఇప్పటికీ చాలా అయిపోయాయి, ఇంకా దాచిపెట్టాము.
ఇది వచ్చేసి మా టీవీ రూము. ఇంకా అప్డేట్ చేయాల్సింది ఉంది, బట్ ఉన్న వరకు చూపిస్తాను. ఇంకా అప్గ్రేడ్ అయ్యాక మళ్ళీ ఇంకో వీడియో తీస్తాను. సో ఇది టీవీ రూము, అక్కడ డ్రెస్సింగ్ టేబుల్, పైన సెట్టింగ్ మొత్తం మా ఆయన చెప్పించాడు అనమాట. పైన లైటింగ్ కానీ సీలింగ్ కానీ. సో అది వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఫోటో మా టీం వాళ్ళు ఇచ్చారు నా పెళ్ళికి. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్, ఇది స్మాల్ బెడ్ టైప్ అనమాట, పర్పు వేసేసాము. ఇక్కడ ఇంకోటి చిన్న తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఫోటో అనమాట, పెళ్ళప్పుడు తీసుకుంది అత్తయ్య. ఇది ఇట్లా డోర్ పైన పెడితే భలే అనిపిస్తుంది కదా, చాలా బాగుంది ఈ ఫోటో అయితే, మస్తు ఉంటుంది ఇంట్లోకి రాగానే ఈ ఫోటో చూస్తే. ఫైనల్గా డ్రెస్సింగ్ టేబుల్లో చాలా అంటే చాలా క్రీమ్స్ ఏవేవో పెట్టాను నేను. అత్తయ్య అన్ని చూస్తూ నేను లోపలికి వెళ్ళి ఓపెన్ చేసి ఇన్ని ఉన్నాయి. సో ఇవన్నీ నేనే యూజ్ చేస్తాను, కొన్ని కొన్ని అత్తయ్య చేస్తుంది, మా ఆయన నేను అన్నీ ఇవే ఉంటాయి. సో అవన్నీ ఇవన్నమాట. హైదరాబాద్ నుంచి మొన్న వచ్చేసేటప్పుడు అన్నీ తెచ్చేసాను కదా, ఇక అన్నీ సర్దేశాము. ఇంకా చాలా ఉన్నాయి, ఇక లగేజ్ బ్యాగ్లు ఓపెన్ చేయలేదు. ఇంకా ఈ టీవీ దగ్గర కింద ఇంకా కబోర్డ్స్ చేపిద్దాం అనుకున్నాము. సో కొంచెం టైం తీసుకొని చేపిద్దామని ఆగాము. ఫైనల్గా మా బెడ్రూమ్, ఇది మా బెడ్రూమ్. సో బెడ్రూమ్ ఓపెన్ చేయగానే చిన్న టెడ్డి బేర్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి మా పెళ్ళప్పుడు నేను చిన్న తిరుపతికి వెళ్ళినప్పుడు కొన్నాం అక్కడ. బాగుంది కదా, సో కలర్ఫుల్గా ఉందని నేనే తీసుకున్నాను. ఇది మా బెడ్రూము. అండ్ ఇది మా వాల్ పైన ఉన్న మా ఫోటో, మా పెళ్ళి రోజు తీసుకున్నాము. రూమ్ నిండా బాగుంటుందని తీసుకున్నాము. ఇంకో త్రీ ఫోర్ ఫొటోస్ తీసుకొని ఇట్లనే రూమ్ అంతా పెడదాం అనుకున్నాము. బట్ సింగిల్ సింగిల్గా పెడదాము ఒక్కొక్కటిగా, అన్నీ ఒకేసారి ఎందుకని ఆగాము. సో సేమ్ ఇది కూడా అంతే, సీలింగ్ చేసిన లైట్స్ అన్నీ ఉన్నాయి. ఇక బీరువా, ఇంకో సెకండ్ బీరువా ఉంది కానీ అది ఎక్కడ పెట్టడానికి ప్లేస్ సరిపోవట్లేదు. వెనక ఇంకా టూ రూమ్స్ వేసాక అప్పుడు పెట్టుకోవాలి. ఇవన్నీ నార్మల్గా మా బట్టలు అనమాట. ఇవన్నీ కబోర్డ్స్ పెడితే ఇంకా ఇరుకవుతుంది, సో అందుకని అట్లా ఓపెన్గా వదిలేసినాం. ఇది మా బెడ్ అండ్ మా ఫోటో. ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణుడి ఫోటో ఉందన్నమాట, రాధా శ్రీకృష్ణుడిది. ఇది మా ఆయన పెళ్లి రోజు మాకు వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారు. ఇక ఫైనల్గా అద్దం మా రూమ్లో. సో ఇది మా హైదరాబాద్లో వాడిన అద్దం అనమాట, ఇక్కడ రూమ్లో పెట్టించేసాను నేను. ఈ ఫోటో మంచి కలర్ఫుల్గా ఉంటుంది లైట్ ఆఫ్ చేసిన తర్వాత కూడా. సో అన్నిటికంటే మా ఫోటో బాగుంటుంది బెడ్రూమ్లో. ఇక వెనక చూపిస్తాను రండి. సో వెనక వచ్చేసి ఓపెన్ ప్లేస్, ఇక్కడ టూ రూమ్స్ వేయాలి. సో లాంగ్ రూమ్ వేద్దాం అనేసి ఆపారు మా అత్తయ్య వాళ్ళు. సో ఇక్కడ నుంచి లాంగ్ రూమ్ వేసేద్దాము ఒక్కటే అనేసి ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేయాలి, వర్షాకాలం అయిపోయాక. ఇదంతా ఓపెన్ ప్లేస్, కొన్ని మొక్కలు ఉన్నాయి ఇక్కడ. మొత్తం గచ్చి చేపించేసరికి కొన్నే పట్టాయి. ఇక్కడ ఇంకో రూమ్ వేయించాక సరిపోతుంది. సో వెనక ప్లేస్ వచ్చేసి ఇదంతా గార్డెన్ అనమాట మాకు. ఇక పెరడు అంటాం కదా, ఇక అన్ని చెట్లు, ఇవన్నీ కరివేపాకు చెట్లు, బత్తాయి చెట్లు, మామిడికాయ చెట్లు, జాంకాయ, సో ఇవన్నీ ఇందులో ఉంటాయి. ఇంతకుముందు అయితే ఎండాకాలంలో వెనకే పొయ్యి పెట్టుకునే వాళ్ళం, ఇప్పుడు పొయ్యి తీసేసాము వర్షాకాలం కదా.
ఇవి వచ్చేసి బత్తాయి కాయలు, నారింజ కాయలు అంటారే అవి. ఇంతకుముందు వీడియో తీశాను కదా. వర్షం పడుతుంది అప్పటికి, చెట్టు నిండా వాటర్ ఉన్నాయి. నేనేమో కాయ కోద్దాము అంటే అది వచ్చేసి మొహం మీద పడుతున్నాయి వాటరు. ఎన్ని కాయలు ఉన్నాయో కదా. సో కొంచెం పండు మాగితే తినచ్చు అంట మరి. అదైతే ఇప్పుడు దాకా నేను చూడలే, పచ్చిగా కనిపిస్తున్నాయి వచ్చిన రోజు నుంచి. సో ఇవి జాంకాయ చెట్లు, ఇంకా మందార పూలు, ఇవన్నీ వెనక చూపించాను ఆల్రెడీ ఒక వీడియోలో మీకు. అత్తే తీస్తుంది, హ్యాండ్ పడుతుంది కొంచెం. అప్పటికి వర్షం వచ్చి నిండిపోయింది. ఇక ఫైనల్గా అయిపోయింది. ఇది మా హోమ్ టూర్ అని ఇక నేను వెళ్ళిపోతున్నాను. ఆ వర్షంలో కూడా నేను తీసుకుంటూ వస్తున్నాను. సో ఫైనల్గా కొంచెం పక్కకి వెళ్తే చాలా ప్లేస్ ఉందన్నమాట మా ఇంట్లో, పూల చెట్లు కానీ వెనక ఇదంతా. సో ఇక్కడ కూడా వీడియోస్ తీసుకోవచ్చు, ఏమైనా డ్యాన్స్ చేయాలన్నా ఏమైనా చేయాలన్నా నేను ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పెట్టుకుంటాను వీడియో. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు నాకు, ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. చాలా పెద్ద ప్లేస్ అనమాట. సేమ్ మా మా ఇంటి దగ్గర ఎలా ఉంటుందో మా అత్తయ్య వాళ్ళ ఇల్లు కూడా అలానే ఉంటుంది. కొన్ని టూ త్రీ రూమ్స్ ఎక్స్ట్రా ఉంటాయి, ఇంకా ఎక్స్ట్రా చేయించుకోవాలి. ప్లేస్ ఎక్స్ట్రా కావాలనేసి ఇట్లా మొత్తం ఓపెన్గా వదిలేసారు అనమాట. సో సరిపోయింది ఇది.